మాత్రే నమః. సనాతన ధర్మంలో గృహస్థాశ్రమ ధర్మం గురించి తెలుసుకుంటున్నాం. ఈ గృహస్థాశ్రమ ధర్మంలో పురుషుడికి కొన్ని విధులు, స్త్రీలకి కొన్ని విధులు, వారు తల్లిదండ్రులు అయ్యాక పాటించాల్సినటువంటి విధులు, పిల్లలకి నేర్పించాల్సినటువంటి విధులు, ఇవన్నీ కూడా స్పష్టంగా ఉండేవి. పురుషుని విధులు నిన్న భాగంలో తెలుసుకోవడం జరిగింది. స్త్రీకి ఓర్పు, సహనం, శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అందువలన ఆ భగవంతుడు స్త్రీకి ఎంతో ఉన్నతమైనటువంటి బాధ్యతని, అంటే ఈ సృష్టిని ఉత్పత్తి చేయడానికి కావలసినటువంటి బాధ్యతని స్త్రీకి ఇవ్వడం జరిగింది. అందువలన స్త్రీ గౌరవించబడి పూజించబడేది. సంతానాన్ని ఉత్పత్తి చేయడం అంటే పిల్లల్ని కనడం, పెంచడం, వాళ్ళని ఉత్తమమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి మొత్తం బాధ్యతని స్త్రీకి సనాతన ధర్మంలో ఇవ్వడం జరిగింది. గృహస్థాశ్రమ ధర్మంలో పురుషుడి కంటే స్త్రీకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆ బాధ్యత ప్రాధాన్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ వారు వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు పొందకుండా సత్సంతానవంతులై ఆ సంతానానికి మంచి గుణగణాలని తెలియజేసేవారు. అవి ప్రకృతి నుంచి తెలుసుకుని ప్రకృతిని ప్రేమించడం, ఆరాధించడం, ఇటువంటివన్నీ కూడా పిల్లలకి చిన్నతనం నుంచే అలవాటు చేసేవారు. ప్రకృతిలో చెట్లు, అలాగే జంతువులు, మనుషులు ఇవంతా కూడా భాగస్వాములు. అయితే తులసికి పూజించడం, అలాగే మొక్కలను పెంచడం, గోమాతలను సేవించడం, ఇవన్నీ కూడా పిల్లలకి చిన్నతనంతో నేర్పుతూ హింస అనేటువంటిది వాళ్ళకి తెలియకుండా చక్కగా వృద్ధి చేసేవారు. అలా స్త్రీ తన యొక్క ధర్మాన్ని నిర్వర్తించేది. పురుషుడు వ్యవసాయంతోనో లేదా పాడి పంటని వృద్ధి చెందుతానో కుటుంబాన్ని తీర్చిదిద్దుతూ ఉండేవారు. ఈ రకమైనటువంటి సనాతన ధర్మం మనకి కృతయుగంలో ఉండేది.
వీళ్ళ పెద్దవాళ్ళు అయిన తర్వాత, పిల్లలకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత మళ్ళీ మనవలు, అంతా కూడా కాలచక్రం ఇదే మనకి జరుగుతూ ఉండేది. ఆ సమయంలో అరమరికలు లేవు, హెచ్చుతగ్గులు లేవు, కులాలు లేవు, మతాలు లేవు. అంతా ఒకటే, అందరూ సమానమే, అంతా ఆనందమే. అందువలన అప్పుడు దేవలోకం నుంచి భూలోకానికి దేవతలు వచ్చి వెళ్తూ ఉండేవారు. ఎవరైనా భక్తితో పిలిస్తే భగవంతుడు ప్రత్యక్షం అవడం, రావడం, వచ్చి వెళ్ళడం, రాకపోకలు అనేవి ఆ సత్యయుగంలో జరిగేవి. అలాగే ఎప్పుడైనా రాక్షసుల నుంచి ఈ మానవ జాతికి, మానవ మనుగడకి ఏమైనా ఇబ్బంది కలుగజేస్తే వాళ్ళని దేవతలు నేరుగా వచ్చి సంహరించడం జరిగేది. అలా కృతయుగం అంతా కూడా చాలా చక్కగా, ఆనందంగా, సంతోషమయంగా ఉండేది. శ్రీమాత్రే నమః.